నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. తమకు కనీస వేతనాలు చెల్లించాలని విజయవాడ ధర్నా చౌక్లో ధర్నా చేస్తున్న ఆశా వర్కర్లు. ఈ సందర్భంగా రాష్ట్ర వర్కర్ల యూనియన్ ప్రధాన కార్యదర్శి కె ధనలక్ష్మి మాట్లాడారు. కమ్యూనిటీ హెల్త్ వర్కర్ కి ఆశా వర్కర్లుగా మార్పు చేయాలని, ఒప్పంద జీవోలు వెంటనే ఇవ్వాలని, ప్రభుత్వ సెలవులు, సాధారణ సెలవులు, క్యాజువల్ లీవ్స్, వేతనంతో కూడిన మెడికల్ లీవ్స్, వెటర్నరీ లీవ్స్ ఇవ్వాలని ఈ సందర్భంగా కోరటం జరిగింది. అలాగనే వారి వయోపరిమితి అరవై రెండుకు పెంచాలని, వ్యాక్యూటివ్ ఇవ్వాలని మరియు పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఇవ్వాలని, దహన సంస్కార ఖర్చులు ఇవ్వాలని, రికార్డ్స్ ఇవ్వాలని మరియు పనిచేసే సెల్ ఫోన్ ఇవ్వాలని తెలియజేశారు. పనిభారం తగ్గించాలి, మాకు కూడా సంక్షేమ పథకాలు అమలు చేయాలని ఈ సందర్భంగా ఆశా వర్కర్లు డిమాండ్ చేశారు.
వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత. వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత. పెంచాలి ఆశా వర్కర్లకి వేతనాలు, పెంచాలి ఆశా వర్కర్లకి వేతనాలు, ఇవ్వాలి ఒప్పంద జీవాలు, ఇవ్వాలి ఒప్పంద జీవాలు, ఇవ్వాలి ఒప్పంద జీవాలు. కమ్యూనిటీ హెల్త్ వర్కర్లని ఆశాలుగా మార్పు చేయాలి. పెట్టారు. ఇది మనం గుర్తు పెట్టుకోవాలి. మనం ఎందుకు అడిగామంటే జనం దగ్గరికి వెళ్ళి పనిచేస్తామన్నా ఆ జనానికి ఏదైనా సమస్య వస్తే దాన్ని ఎలా పరిష్కారం చేయాలనే దానికోసం నెలకి ఒక్కసారన్నా మీరు మీటింగ్ పెట్టండి అని చెప్పి అడిగాం మనం. ఆ నేపథ్యంలోనే ఆషాఢం వచ్చింది. మొదట్లో టీఏడిఏ లేవు, మనం కొట్లాడిన తర్వాత బిస్కెట్లు ఇచ్చారు, ఓసారి టీ ఇచ్చారు. ఈ టీలు బిస్కెట్లు ఏంటంటే యాభై రూపాయలు కేటాయిస్తే సరే యాభై ఇవ్వమంటే ఇరవై రూపాయలు ఇచ్చి పెన్సిల్తో రాసి సంతకాలు పెట్టించుకున్నారు. చెక్కు వచ్చేది పాతిక రూపాయల చెక్కు. ఆ చెక్కులో సర్పంచ్ గారు ఏఎన్ఎల్ గారు సంతకం పెడితే ఆ పాతిక రూపాయల చెక్కు మార్చుకోవడానికి మండల కేంద్రంలో ఉన్న బ్యాంకు దగ్గరికి వెళ్ళాలి మనం. వీటన్నిటిని దాటుకొని వచ్చాం. ఈ రోజు ఆశా వర్కర్ ఒంటి మీద తెల్ల చీర ఉంది అని అంటే అది సిఐటి ఆధ్వర్యంలో ఉన్న ఏపీ ఆశా వర్కర్స్ చేసిన పోరాటం.
రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం మేరకు జిల్లాలో కల్లుగీత కార్మికులకు కేటాయించిన పద్నాలుగు మద్యం దుకాణాలకి ఏలూరు కలెక్టరేట్ లో గురువారం లాటరీ ప్రక్రియ నిర్వహించారు. తొలుత కలెక్టర్ కె వెట్రిసెల్వి లాటరీ తీసి విజేతల్ని ప్రకటించారు.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం ఎమ్మెల్సీ గెలుపుపై కూటమి నాయకులు సమావేశం నిర్వహించారు. ముందుగా చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ ధన్యవాదాలు తెలుపుతూ సమావేశాన్ని ప్రారంభించారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో టౌన్ హాల్లో ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ గెలుపుపై పట్టణ మండల నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించడానికి కష్టపడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
కలిసికట్టుగా నలుగురు కలిస్తే పందిరి నిలబడుతుంది. కూటమి నాయకుడు ఉంటే భూలోకంలో నడుస్తుంది. అదే పరంగా చేసి అందరూ కూడా సఖ్యతగా ఉండి ఇలాంటి గెలుపులు ఎన్నో తీసుకొస్తారు కోరుకుంటూ అందరికీ నా నమస్కారం.
అలాగే మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కోటగిరి ప్రమీల రాణి గారిని మాట్లాడవలసింది. అలాగే మా చిట్టెం బాలచిట్టెం గారిని మాట్లాడవలసింది.
ఏంటంటే మన ఎమ్మెల్సీ ఉభయ గోదావరి జిల్లా ఎమ్మెల్సీ శ్రీ పేరాబత్తుల రాజశేఖరం గారు మరి అధిక మెజార్టీతో గెలిచిన సందర్భంగా మన జంగారెడ్డిగూడెంలో ప్రతి బూత్ కన్వీనర్లు అయితేనే, నాయకులు అయితేనే ప్రతి ఒక్కరు కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొని మరి అధిక మెజార్టీ తీసుకొచ్చినందుకు మరి రావుల కృష్ణ గారి అధ్యక్షతన, అలాగే మండల పార్టీ అధ్యక్షులు మరి
సాయిల్ సత్యనారాయణ.
సాయి సత్యనారాయణ గారు మరి ఆధ్వర్యంలో, మరి అలాగే శ్రీను గారు కూడా దీంట్లో పాల్గొని సూర్య శ్రీను గారితో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని
గారి యొక్క సారథ్యంలో, అట్లాగే శ్రీనివాస్ గారు, నేను, అట్లాగే ఏడుగురు కమిటీ మెంబర్లు వేసి, అంటే ఏడంటే మన మండలాన్ని ఏడు యూనిట్ల కింద విడదీసి ఆయన మమ్మల్ని అందరినీ కూడా ఎంతో స్పీడ్గా ప్రతిరోజు సుమారుగా ముప్పై రోజుల నుంచి నలభై రోజుల పాటు ప్రతి నిమిషం ఎలా చేయాలో చెప్తూ, ఏం చేశారో తెలుసుకుంటూ, చేసిన పనిని మళ్ళీ చెప్పమని ఆయన ప్రతి పనిని ఎవరేం చేశారు, ఇలా కాదు ఇలా చేయండి, ఈజీ విధానాన్ని కూడా ఆయన మనకు తెలియని విధానాన్ని కూడా ఆయన, ఎందుకంటే ఆయన అమెరికాలో చదువుకుని అమెరికాలో ఉద్యోగం చేసి టెక్నాలజీ ఎంతో బాగా వచ్చాయనికి. ఈసారి నిజంగా మన ప్రమీల గారు లాంటి వ్యక్తి.
ఏలూరు జిల్లాలో ఎక్కడ సాగు తాగునీటి సమస్య తలెత్తకుండా, అక్రమ నీటి మళ్లింపు లేకుండా గట్టినిగా ఏర్పాటు చేయాలని ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి తెలిపారు. ఈ రోజు Denduluru market committee check post సమీపంలో ఏలూరు నగరానికి సాగునీటి సరఫరా చేసే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ని రెవెన్యూ, ఇరిగేషన్, వ్యవసాయ, మత్స్యశాఖ, ఆర్డబ్ల్యూఎస్, నగరపాలక సంస్థ అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం కార్యక్రమంలో భాగంగా గురువారం ఏలూరు జిల్లా కలెక్టరేట్ లో కలెక్టర్ కె వెట్రిసెల్వి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కలెక్టర్ మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో వివిధ శాఖలకు చెందిన మహిళా అధికారులు పాల్గొన్నారు.
మీరు వదిలేయండి అమ్మా, మీరు వదిలేయండి, చేయి తీసండి అమ్మా. మీరు కొంచెం బయటకు రండి అలాగే.
ఓకే, it's okay. పేరు టూ డేస్ లో పంట వచ్చేస్తుందా? పంట పంట త్రీ ఇయర్స్, థర్డ్ ఇయర్ లో ట్వంటీ ఎయిట్ నెక్స్ట్ మీ రెడీగా ఉంది.
మీరు
త్రీ హండ్రెడ్ రావాలి.
అవును మేడం, అంటే యావరేజ్గా టూ నైంటీ వస్తుంది మేడం, కొంతమందికి త్రీ హండ్రెడ్ కూడా రీచ్ అవుతుంది.
ఇప్పుడు మనకి పీక్ సీజన్ కదా.
మట్టి మట్టి ఎవరు లేరండి?
You're a proud grandmother only, no? Are you regretting grandpa లేవని?
ఏలూరులోని తంగెలమూడిలో బంగారు యశ్వంత్ అనే యువకుడు అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. ఏలూరు సీసీఎస్ పోలీసుల వల్లనే తమ కుమారుడు మృతి చెందాడని ఆరోపిస్తూ జిల్లా ఆసుపత్రి వద్ద బంధువులు ఆందోళనకి దిగారు. మూడు రోజుల నుంచి కాళ్లకు చేతులకు సంకెళ్లు వేసి సీసీఎస్ పోలీసులు చిత్రహింసలకి గురి చేశారని బాధిత బంధువులు ఆరోపణలు చేశారు. మూడు రోజుల నుంచి స్టేషన్ చుట్టూ తిరుగుతున్నట్లు బంధువులు తెలిపారు.
నా కొడుకు నేరం చేయలేదు, చేశాడు. అలాంటప్పుడు ఒక తల్లి తండ్రికి ఇంటిమేషన్ ఇవ్వాలి. ఒక ఫోన్ లేదు, సర్లే అని చెప్పి తీసుకెళ్తే నైట్ ఒంటి గంటకి మా అమ్మగారు ఉన్నారు, నేను చింతలపూడిలో ఉన్నా. సర్లే అని చెప్పి వెళ్తే అక్కడ స్టేషన్ దగ్గరికి వెళ్తే ఇక్కడ లేరమ్మా, అక్కడమ్మా, ఇక్కడమ్మా, అక్కడమ్మా అని చెప్పి తిప్పిస్తా. మూడు పూటలు భోజనం పెడతాం, నీ పిల్లలకి ఏం కాదమ్మా నేను చెప్తే నేను సాయంత్రం దిగా నేను.
అమ్మా మనం ఫోన్ నాకు ఇచ్చేవే, నీ ఫోన్ నాకు ఇచ్చేవే బాబాయ్. అంగిలి ఎప్పరి బాబాయ్, అంగిలి వచ్చి బాబాయ్. అమ్మిల్ల మాట్లాడు మరి బాబాయ్. మాయో నా కొడుకు, నా కొడుకు, నా కొడుకు, నా కొడుకు బాబాయ్. మా పోతు ఎంత అందంగా వచ్చే మా పోదు, నా కొడుకు ఎంత అందంగా ఉన్నాడు. ఏం చేస్తారు సార్? ఎందుకండి?
సార్ వచ్చి ఏమన్నారంటే పెద్ద ఉన్నారు అని చెప్పారు.
నా కొడుకు, నా కొడుకు నాన్న, నా కొడుకు నాన్న, నా కొడుకు తప్పు చేస్తే చెప్పాలి, కొట్టండి.
నిన్న మధ్యాహ్నం ఏమో కోర్టు దగ్గర తీసుకుంటున్నారు, కోర్టు దగ్గరికి వెళ్ళండి అంటే.
పిల్లలు ఏమన్నా ఆడికొస్తారా? నా బిడ్డ పడుకున్నట్టే ఉన్నాడా? ఎంత దెబ్బలు కూడా తప్పు చేస్తా నా కొడుకమ్మా.
సిసిఎస్ఎల్ చంపేశారు నా కొడుకుని, సిసిఎస్ఎస్ చంపేశారు నా కొడుకుని. మూడు రోజులు స్టేషన్ తిరుగుతుంటే చూపించా నా కొడుకుని, చూపించా, మోహం కూడా చూపించలేదు. అన్నం పెడతా అన్నారు, మూడు రోజులు చూపించాలి. ఈ రోజు నా కొడుకు బాడీ పడుకుంది దగ్గర. దీని ఎవరు, దీనికి ఎవరు? మీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అసలు? ఏం చేస్తుంది డిపార్ట్మెంట్ అంటే? ఎంత డిపార్ట్మెంట్ నా కొడుకుని మర్డర్ చేశాడా? ఒక అమ్మాయిని రేపు చేశాడా? ఒక తల్లిదండ్రులు వస్తే చూపించా, మొహం మొహం చూపించకుండా.
ఏలూరు నగరంలోని చౌదిమొల్ల గ్రామంలో బైపాస్ బ్రిడ్జి వద్ద ఈ రోజు తెల్లవారుజామున హైదరాబాద్ నుంచి అమలాపురం వెళ్తున్న రమణ ట్రావెల్ బస్సు బైపాస్ లో ఆగి ఉన్న లారీని ఢీకొట్టింది. దీంతో బస్సు నుజ్జునుజ్జు అయిపోయింది. ఈ బస్సు ప్రమాదంలో నలుగురు మృతి చెందారు. పదిహేను మంది ప్రయాణికులకి గాయాల పాలయ్యారు.
ఎలా జరిగింది? ఎలా జరిగింది యాక్సిడెంట్? ఎలా జరిగింది?
Hero
కాదు.
మరి నలభై
లాస్ట్ మంత్ అక్కడ జూనియర్ ఎస్ఐ గారు
ఇంకా
ఇంకా డ్రైవర్
What, how many people? ఎవరు అక్కడ?
Three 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 bodies three total three
Nobody died on the spot. వాళ్ళ బాడీస్ ఎక్కడ ఉన్నాయి?
March
వాళ్ళకి ట్రావెల్స్ దాన్ని ఇన్ఫార్మ్ చేస్తున్నారా?
చేశారు.
ఇది ఒక సీరియస్ కేసు. మిగతా వాళ్ళందరూ
మేడం ముందు మేడం, మేము back side bus bus back side back side నుంచి
ఏడు బ్యాక్ సైడ్ ఎక్కడ ఏరియా లొకేషన్?
Highway madam, national highway.
But అది ఆల్రెడీ మన రోడ్.
రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ ఈరోజు ఏలూరు, జంగారెడ్డిగూడెం, భీమడోలు మరియు చింతలపూడి కోర్టుల పరిధిలోని పోలీసు అధికారులతో మార్చి ఎనిమిదో తేదీన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా నిర్వహించే జాతీయ లోక్ అదాలత్ నందు రాజీ యోగ్యమైన క్రిమినల్ కేసుల పరిష్కార నిమిత్తం సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ మీడియాతో మాట్లాడారు.
డి నర్సాపురం ఫిఫ్టీన్
తెలుసు సార్, ఐడెంటిఫై చేసింది ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ అయితే ఇంకా ఎక్స్ట్రా ఇబ్బంది పడుతున్నారు సార్.
తర్వాత పదిహేను
దాంట్లో ఐదు ఐదు సార్, ఐదు ఫైవ్.
రైట్, ఇంకో పది ఉన్నాయి మనకు. ఆ పది కూడా మాట్లాడేసింది.
అలాగే సార్,
తక్కువ అమౌంట్సే కదా,
సార్.
దానివల్ల బాగా తగ్గుతుంది మీకు. టైం కూడా కదా. ఐపీఎస్ వాళ్ళకి నోటీసులు ఇచ్చేసి జంగారెడ్డి కూడా
మూడు ఐడి ఐపీసీలు మూడు ఐడి
ఉంది కదా ఎక్కువ.
ముప్పై ఐదు ఈరోజు
ఈ ముప్పై ఐదు ఐపీఎస్లు ఏంటి
ఐపీసీలు మూడు ఐదు
అంతే. ఇవేలు ఉన్నాయి కదా పదిహేను, వాటిల్లో మీ మీడియేషన్ కావాలని పంపించండి ఇక్కడికి, పిలిచి పార్టీలు పంపించండి.
సార్ ఓకే.
ముప్పై ఐదు నోట్లు మిగతా
ఇంకా అవుతాయి, ఇంకా అవుతాయి సార్.
మీకు రెండు కోట్లలో ఒకే ఆఫీసర్ ఉంటారు,
అవును
ఒక ఆఫీసర్ ట్రైనింగ్లో ఉండాలి. కనుక మీరు ఇప్పుడు చేసుకుంటే మీకు ఆ రోజు ఒత్తిడి ఉండదు.
చేస్తారు సార్ ఇప్పుడు.
అయితే మీరు వర్కింగ్ అవర్స్ కూడా పెట్టుకోవచ్చు. వాడు చూపించేసిన పార్టీలని మీకు రావక్కర్లా, ఆ రోజు ఈ రోజు చూపించేస్తారు. లక్వారం లక్వారం మూడు ఎక్సైజ్ కదా మ్యాటర్స్ ఉన్నాయి, అయినా ఎక్సైజ్.
ఒకటి అవుతుంది సార్, ఒకటి అవుతుంది సార్. మిగతా రెండు అమౌంట్ పే చేయలేని చెప్పాను సార్. మాట్లాడుతున్నాను సార్.
మిగతా కూడా మాట్లాడు, మిగతా కూడా ప్రయత్నం చేసాను. Chinthalapudi ఎక్సైజ్ ఏమైనా వచ్చారండి అక్కడ? చింతలపూడి నుంచి ఎక్సైజ్, చింతలపూడి ఎక్సైజ్ ఇప్పుడు వరకు ఎనిమిదో తారీఖు వరకు, ఎనిమిదో తారీఖు కూడా కలుపుకుని చెప్పండి.
శ్రీకృష్ణ డిస్ప్లే అయ్యారు
అది తర్వాత తర్వాత మీకు ట్రాఫిక్ వైలేషన్స్ ఏమున్నాయి? డీసీఆర్ ఏమైనా చెప్పారా మీరు?
సార్.
మీ డిఎస్పీ మీరు అందరూ చెప్తారా లేదా మీ అందరికీ?
వాళ్ళు నైన్ వన్ నైన్ లేట్ తొంభై చేశారు సార్.
ఏలూరు నైంటీ వన్
అవును సార్. నైంటీ చేశారు సార్.
నైంటీ చేశారు అంటే ఫైన్ కట్టించేసి అవార్డు రాసేశారా?
అవును సార్.
ఆర్టీసీని లాభపాటలు పయనించేందుకు కూటమి ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి తెలిపారు. అదే ఆలోచనతో ఆర్టీసీలో వివిధ నామినేటెడ్ పదవుల్ని భర్తీ చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేశారు. అలాగనే అనంతరం ఎమ్మెల్యే బడేటి చంటి మీడియాతో మాట్లాడారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఆర్టీసీని లాభాల బాటలో నడిపించేందుకు ప్రత్యేక దృష్టి సారించినట్లు తెలిపారు.
పవిత్రేవతు గౌరీమాయ సరళాలంకృతీపతి ఓయ్ ఓయ్ తీరా.
సీఎం గారు ఇటు రండి.
రండి. సిఐ గారు.
ఏలూరు జిల్లా ఏపీఎస్ఆర్టీసీ నూజివీడు డిపో కార్యాలయాన్ని బుధవారం సాయంత్రం విజయవాడ జోనల్ చైర్మన్ రెడ్డి అప్పలనాయుడు ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా నూజివీడు బస్టాండ్ ఆవరణలో ఉన్నటువంటి సైకిల్ స్టాండ్లను, వివిధ స్టాళ్లను పరిశీలించడం జరిగింది. ప్రయాణికులకు అందిస్తున్న సేవలను గురించి depot manager C H Pavan Kumar, assistant రాంబాబును అడిగి తెలుసుకున్నారు.
నాన్ స్టాప్ క్వాలిటీ ఉందంటారా బస్కి? పర్లేదా? ఓకే.
కొద్దిగా రూట్ డివియేషన్ అయింది సార్ పది రోజుల నుంచి. మామూలుగా వయా కొంగముండి వెళ్ళాలి. రోడ్డు ఒకటి.
మీరు ఎంత పాడారు నెలకా? మామూలు వేస్తారా?
కరెంటు బిల్లుతో కలిపి లక్ష ఉంది సార్.
ఏమో వైజాగ్ సార్, మిగతా అన్నీ హైదరాబాద్
ఏసీ స్లీపర్ ఒకటి పెడదాం
ఏసీ స్లీపర్ ఒకటి.
సార్.
రాష్ట్రం మేము కూడా మీరు కూడా రిపోర్ట్ చేయండి.
సార్, మొన్న ఆగ్మెంటేషన్ ప్రపోజల్ కూడా పెడతాను సార్ అప్గ్రేడేషన్.
జిల్లాలోని కోకో రైతులకి కోకో రైతులకి సరైన గిట్టుబాటు ధర అందించాలని కోరుతూ ఈ రోజు కలెక్టరేట్ వద్ద జిల్లా వ్యాప్తంగా వచ్చిన కోకో రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. రైతు సంఘం ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమం కలెక్టరేట్ వద్ద జరిగింది. సరైన గిట్టుబాటు ధర అందించాలని కోరుతూ కోకో రైతులు నినాదాలు చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కోకో రైతులకి గిట్టుబాటు ధర కల్పించాలని విజ్ఞప్తి చేశారు.
నుంచి వాళ్ళ పెద్ద ఎత్తున కోకో గింజలు దిగుమతి అవుతా ఉన్నాయి. మరి ఇంపోర్ట్ తగ్గించాలి, దిగుమతి తగ్గించాలి, లేదా దిగుమతి కోకో రైతుల వద్ద ఉన్న కోకో గింజలు వెంటనే, రైతుల వద్ద ఉన్న కోకో గింజలు వెంటనే అరికట్టలే. కంపెనీలు సిండికేట్ గా మారడాన్ని, కంపెనీలు సిండికేట్ గా మారడాన్ని, కంపెనీలు సిండికేట్ గా మారడాన్ని ఆదుకోలే. కోకో రైతులను, కోకో రైతులను, కోకో రైతులను, కోకో రైతులను ఉన్నాం. ఇవాళ మనకి దేశంలో అవసరమైన కోకో గింజల్లో ఈ దేశంలో ఇరవై శాతం మాత్రమే ఉత్పత్తి జరుగుతా ఉన్నది. మిగతా ఎనభై శాతం కోకో గింజల్ని విదేశాల నుండి దిగుమతి చేసుకుంటా ఉన్నారు. అంటే విదేశీ దిగుమతులు ఆపకుండా, విదేశీ దిగుమతులపై సుంకం పెంచకుండా ఇవాళ కంపెనీలకి ఇవాళ అనుకూలంగా వ్యవహరించడం వల్ల ఇవాళ కంపెనీలు ఆడిందే ఆట పాడిందే పాటగా ఈ ప్రాంతాల్లో ఉన్నది. అందుకోసం విదేశీ కోకో గింజల దిగుమతులు ఆపాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అంతర్జాతీయ మార్కెట్ ప్రకారం కోకో గింజలకి ధర కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. కిలో కోకో గింజలకి తొమ్మిది వందల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ ప్రభుత్వం ఉద్యాన శాఖ వారు కోకో రైతులతో సమావేశాలు జరిపి కంపెనీలు కూర్చోబెట్టి సిండికేట్ గా మారుతున్న కంపెనీల మీద ఇవాళ ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ ఉద్యాన పంట ఉద్యాన శాఖ ద్వారా కోకో రైతులకి సబ్సిడీ పథకాలు కూడా అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవాళ కోకో రైతులందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న నేపథ్యంలో ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు మా పోరాటం, మా ఆందోళన కొనసాగుతుందని చెప్పేసి ఇవాళ మేము హెచ్చరిస్తా ఉన్నాం.
శుభోదయం అండ్ ప్రెస్ ప్రెస్ మిత్రులకు కూడా శుభోదయం. నా పేరు జే కాశీబాబు. మాది కళ్ళచెరువులో భూమి ఉంది. నేను అంతకుముందు న్యూజిలాండ్లో ఉండి వచ్చాను. అక్కడ రైతు అన్నవాడు గర్వంగా చెప్తారు. ఏది ఏజ్ ఏ ఫార్మర్ అంటే అక్కడ గర్వం అన్నమాట. యాజ్ ఎ సొసైటీలో ఫార్మర్ అంటే చాలా గర్వంగా ఫీల్ అవుతారు. ఇక్కడ రైతు అనేటప్పటికి ఉండటానికి చెబుతున్నారు కానీ కానీ చాలా వరకు ఆ గౌరవం ఇవ్వట్లేదు. ఎందువల్ల అంటే అక్కడ అక్కడ ఏంటంటే ఫార్మింగ్ ఫార్మింగ్ సొసైటీ లాగా ఫామ్ అవుతారు. అంటే కోకో కోకో అయినా లేకపోతే కొబ్బరి అయినా ఏదైనా ఓ ఫార్మింగ్ సొసైటీ లాగా ఫామ్ అయ్యి అది ఇంటర్నేషనల్ గా అయినా లేకపోతే దేనికైనా తీసుకెళ్లి అమ్ముతారు, ఏ ప్రోడక్ట్ అయినా. అక్కడ ఏంటంటే వ్యవసాయం అనేది మెయిన్ వృత్తి. అలాగే ఏంటంటే ఏదైనా ప్రోడక్ట్ వస్తే అందరూ రైతులు సంఘటిత.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.